ఒకేసారి అన్నీ తీసుకొచ్చి ఆవులన్నీ షెడ్లు అన్నీ తీసుకొచ్చి అప్పులు చేసి అంత ఆగమాగం అయ్యేదానికంటే మెల్లమెల్ల చేసుకుందామని చెప్పి ఆలోచనతోటి గత ఎండాకాలంలో అది వేసేసినాం అనమాట. అదే ప్రైవేట్ జాబ్ చేస్తే టైం టు టైం గంట కొట్టినట్టు దాని దగ్గర ఉండాలి, జీతం నాడు జీతం ఇయ్యి అని చెప్పి అడగాల్సి వస్తుంది. ఇప్పుడు నా పని నేను చేసుకుంటున్నా, టైం టు టైం బ్యాంకులో అకౌంట్లో డబ్బులు పడిపోతాయి మనకి. దానా వాడినప్పటి నుంచి ఆవులు కూడా మంచి కండిషన్ మీద ఉంటున్నాయి. టైం టు టైం ఒక త్రీ మంత్స్ ఖచ్చితంగా ఆవు కడుతుంది. సురభి దానా వాడితే కొంచెం బాగానే ఉంది అని చెప్పి నేను ఈ దానాని వన్ ఇయర్ నుంచి కంటిన్యూ చేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికైతే.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు mallesh adla youtube channel. నా వెనకాల మీరు చూడొచ్చు రైతన్న నర్రే srisailam గారు గత రెండు సంవత్సరాల నుంచి మొదట్లో గేదెలతో స్టార్ట్ చేసి ఇప్పుడు ఆవులతో dairy farm నిర్వహిస్తున్నారు. అయితే ఈ రైతన్న ఈ ఫీడ్ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఫీడు మంచి ఫీడ్ ఇవ్వడం వల్ల పాలు ఇంక్రీజ్ కావడం కానీ, ఆవులు చూడడానికి బాగుండడం కానీ, తర్వాత మనము గేదెలను చూసుకున్న గేదెలు కూడా చూడడానికి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి, షైనింగ్ కూడా కనిపిస్తున్నాయి. మేత కేవలం సూపర్ నేపియరే ఇస్తున్నాడా, ఒట్టిగడ్డితో పాటు ఇంకేమన్నా ఇస్తున్నాడా, దానల్లా స్పెషల్ ఏంది, ఏమన్నా మిల్కింగ్ పెరిగిందా, పెరిగితే ఎంత పెరిగింది అనే పూర్తి విషయాలు మనము srisailam గారి దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి నందివనపర్తి గ్రామం, యాచారం మండలం, రంగారెడ్డి జిల్లా. నమస్తే srisailam గారు.
నమస్కారం సార్.
dairy farm నిర్వహణ అనేది చాలా మంది చేస్తుంటారు, కొంతమంది ఆవులతో చేస్తుంటారు, కొంతమంది గేదెలతో చేస్తుంటారు.
అవును
మీ ఫామ్లో చూసే వరకు ఒక సైడ్ ఆవులు ఉన్నాయి, ఒక సైడ్ ఏమో గేదెలు ఉన్నాయి.
అవును.
ఎందుకు ఇట్లా రెండు రకాలు మీరు సెలెక్ట్ చేసుకున్నారు?
అంటే మాకు స్టార్టింగ్ సంది బర్రెలు ఉండే, మా నాన్న మా అమ్మ కలిసి ఒకటి రెండు బర్రెలతోనే స్టార్ట్ చేసి ఉన్నారు వాళ్ళు. అయితే నేను ఇంత ముందుకు ఆదిబట్ల టాటా దాంట్లో జాబ్ చేసేటోడిని. అప్పుడు నాకు ట్వంటీ ట్వంటీ చేంజ్ సాలరీ వచ్చేది. నాకు రాకడం పోవడము ఈ బండ్ల పెట్రోల్ ఇదంతా నాకు అవ్వట్లేదని చెప్పేసి ఇక నేను కూడా ఇదేదో కొంచెం పెద్ద ఎత్తున స్టార్ట్ చేద్దామని చెప్పి ఒక టూ ఇయర్స్ నుంచి ఈ dairy ఫామ్లోకి వచ్చిన నేను. స్టా మాకు స్టార్టింగ్ బర్రెలు ఉండే కానీ ఆ బర్రెలు వేరే బర్రెలు అమ్మేసి మంచి మంచి జాతి బర్రెలను తీసుకొచ్చిన. తీసుకొచ్చి ఆ రెండు బర్రెలను తెచ్చి దాని పిల్లలు రెండు అయినాయి, ఇప్పుడు నాలుగు బర్రెలు ఉన్నాయి. ప్లస్ ఈ ఆవులని ఫస్ట్ స్టార్టింగ్ ఆ మధ్యలో అదొక ఆవుని తెచ్చిన ఉంటే ఆవు తర్వాత కొంచెం ఆవు అయితే కొంచెం బెటర్ ఉంది బాగుంది అని చెప్పేసి పాలు కూడా మంచిగా ఇస్తుంది, మూడు నెలలకు కడుతుంది. ఈ మూడు నెలల తర్వాత మనకు స్టార్టింగ్ ఒక సెవెన్ మంత్స్ వరకు నేను పాలు కూడా వెండిన ఆవువి. అప్పటి వరకు కూడా పాలల్లో ఎలాంటి తేడా లేకుండా పాలు మంచిగా ఇచ్చినాయి ఆవులు. ఇదేదో బెటర్ ఉందని చెప్పేసి ఆవులని తర్వాత బెంగళూరు పోయి ఈ రెండు ఆవులను తీసుకొచ్చిన. ఆ తర్వాత ఆవుని తెచ్చిన ఆవుని తెచ్చిన ఒకటొకటి ఒకటొకటి నాకు నా బడ్జెట్ వస్తూ ఉంటే ఆ రకంగా నేను ఆవులను అప్పులు చేయకుండా, అప్పులు చేసే మళ్ళీ తర్వాత మనం కోలుకోలేమని చెప్పేసి ఒక్కొక్క ఆవును ఒక్కొక్క ఆవును తీసుకొచ్చుకుంటాను.
అంటే మీరు చేసిన మంచి పని ఏంటంటే అప్పులు చేయకపోవడం.
అప్పులు చేయకపోవడం,
అంటే మీతోనే ఉన్న డబ్బులతోనే మీరు రొటేషన్ చేసుకుంటూ మీరు ఆవులను తీసుకొచ్చారు.
రొటేషన్ చేసుకుంటున్నాం, అంతే చేస్తున్నాం ఇప్పుడు.
అంటే మీరు చేసిన జాబు వేరు, మరి ఇక్కడికి వచ్చే వరకు పూర్తిగా డిఫికల్ట్గా ఉంటుంది, ఇంకోటి కొంచెం మనం హార్డ్ వర్క్ ఉంటుంది, ఇక్కడ చేసినంతసేపు హార్డ్ వర్క్ చేయవలసి ఉంటుంది.
అవును, అవును అవును.
మరి మీరు ఎట్లా తొందరగా దీనికి అడ్జస్ట్ అయ్యింది?
అంటే నాకు చిన్నప్పటి నుంచి మాకు నేను చిన్న ఉన్నప్పటి నుంచి అయినా మాకు ఒక బర్రె రెండు బర్రెలు ఉండేటివి ఇంటి దగ్గర కట్టేసేటప్పుడు. మాకు ఇక్కడ వాటర్ ఫెసిలిటీ బర్రెలు ఇదంతా లేకుండే అప్పుడు పొలం దగ్గర. కాకపోతే ఏంటంటే ఇంకా అప్పుడు మా వాళ్ళు నేను కొంచెం డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు మా వాళ్ళని ఫోర్స్ చేసి బోర్ వేయించినాం. అప్పుడు ఇంటికాడ బర్రెలను ఏం పెంచుతారు, బావి కాడ అయితే కొంచెం బెటర్ అని చెప్పేసి బోర్ వేయించి ఇక్కడ గడ్డి గిడ్డి అంతా పెట్టేసి ఇక్కడ స్టార్ట్ చేసినాము. ఇక నా డిగ్రీ అయిపోయినాక చిన్న చితకా రెండు మూడు జాబులు చేసినా కానీ నాకు నచ్చకపోవడం వల్ల ఈ dairy ఫామ్లో పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నాం దీంట్లో.
అంటే మీకు ఇంతకుముందు గేదెలు ఉన్నప్పుడు సరే మనకు లోకల్ గేదెలు అంటే ఏడమైపోయినా మనకు ఓకే.
ఉంటుండే. అవును
ఇప్పుడు మీరు మంచి క్వాలిటీ గేదెలు తీసుకున్నారు, దాంతోపాటు ఆవులు, వీటి కోసం మీరు ఎంత ల్యాండ్ కేటాయించుకున్నారు, దాంట్లో ఎంత గడ్డి నాటుకున్నారు, మరి మిగతా ఎంత షెడ్ వేసుకున్నారు అసలు?
అవును. మొత్తం మాకు ఇక్కడ ఈ ఈ వాటర్ ఉన్న ఏరియా వచ్చేసి పాలకు మూడు ఎకరాలు ఉంటుంది. ఈ ఏరియాలో ఒక ఎకరం గడ్డి ఉంటుంది. ఒక హాఫ్ ఎకరా ఆవులకు బర్రెలకు ఈ వాటర్ ఇదంతా కలిసి పెన్ పేడ ఇదంతా వేయనీకి ఒక హాఫ్ ఎకరం ఉంది. ఆ తర్వాత మిగతా భూమి వరి చేను అదంతా నడుస్తుంటుంది. ప్రస్తుతానికైతే ఈ ఎకరం గడ్డి సరిపోతుంది. ఇంకా మనము షెడ్డు ఎక్స్టెన్షన్ చేసి షెడ్డు పెద్ద ఎత్తున పెట్టి గడ్డి మళ్ళీ ఇంకొన్ని పెట్టేసి చేద్దామని చెప్పి ప్లాన్లో ఉన్నాం మేము.
అంటే ఇప్పుడు ఓన్లీ మీరు సూపర్ నేపియర్ గడ్డి మాత్రమే నాటు, అక్కడ ఉన్న గేదెలకు వీటికి సరిపోతుంది.
ఓన్లీ సూపర్ సూపర్ నేఫియరే వాడుతున్నాం, సరిపోతుంది గడ్డి.
ఒకవేళ ఎక్స్టెండ్ చేయాలంటే మళ్ళీ
మళ్ళీ గడ్డి ఎక్కువ పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకొని ఆ షెడ్డు వేసి గడ్డి ఎక్కువ పెట్టుకొని ఆవులను తీసుకొద్దామని ప్లాన్ చేస్తున్నాం.
మెయింటెనెన్స్లో ముఖ్యంగా మనకు ఈ మేత కావచ్చు, దాన కావచ్చు, ఇవి చాలా ఇంపార్టెంట్.
అవును
అంటే ఈ మేత కానీ దాన కానీ సమపాలల్లో ఇచ్చినప్పుడు మనకు పాలు ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. ఆవు చూడడానికి కూడా మంచిగా షైనింగ్ కనిపిస్తుంది మనకు, అది చూడడానికి కూడా దాని బాడీ స్టెప్గా ఉంటుంది.
అవును అవును
కానీ ఈ దానా మేత ఇవ్వకపోతే సరిగ్గా ఈ ఆవులను మెయింటైన్ చేయడం కష్టము.
కష్టం.
మరి మీరు ఇక్కడ దానా కావచ్చు మేత కావచ్చు ఎంతెంత ఇస్తున్నారు? త్రీ టైమ్స్ ఇస్తారా, టూ టైమ్స్ ఇస్తారా?
మేము మార్నింగు ఫోర్ థర్టీకి మా నాన్నగారు మేము ఇద్దరం వస్తాము. వచ్చేసి పేడ తీసి ఆవులా కడిగి దాంట్లోకి దాన పెట్టేసి పాలు పిండుతాం. పాలు పిండి ఇంత ఇంత అన్నిటికీ ఉరగడ్డ వేస్తాం. ఫస్ట్ ఉరగడ్డ వేసి ఇంటికి వెళ్తాం. ఇంటికి వెళ్ళి ఇంత చాయ్ గిట్ల తాగి అన్నం తినేసి మళ్ళీ వచ్చి ఈ టైం వరకు పని అవుతుంది. మార్నింగ్ నైన్ నైన్కి వస్తాం. మళ్ళీ నైన్కి వచ్చి మళ్ళీ ఆవులను కడుక్కొని పెండ గిట్ల తీసేసి గడ్డి కోసి దాంట్లోకి గడ్డి వేసి
అంటే గడ్డి వేసి అంటే డైరెక్ట్ వేసేస్తారా?
డైరెక్ట్ మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి కుట్టి మిషన్ లేదు. ఎందుకంటే మా దగ్గర కొంచెం గడ్డి తక్కువ వస్తుంది కాబట్టి ఆ చిన్న చిన్న గడ్డిని వేసినా కానీ అది ఉండదని చెప్పేసి డైరెక్ట్ గడ్డి వేస్తాం.
ఎందుకు తక్కువ రావడానికి కారణం ఏంటి?
కొంచెం నేల ప్రాబ్లం, నేల అంత గరుగునీళ్ళలాగా ఉంది, దానివల్ల కొంచెం గడ్డి స్లోగా వస్తుంది అనమాట.
ఆహాహా, కొంచెం గరిబు నెలలాకుందా ఇక్కడ? ఓకే ఓకే.
ఇక గడ్డి వేసేసి ఈ పదకొండు గంటలకు ఇంటికి వెళ్ళిపోతాం. ఇంటికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు వచ్చి రొటీన్గా మళ్ళీ పేడ తీసి ఆవులా కడుక్కొని దాన పెట్టేసి పాలు పిండుకొని మళ్ళీ పచ్చిగడ్డి వేసిపోతాం.
అయితే గడ్డిలో మనకు కామన్ ఇప్పుడు ఇరవై కేజీలు ముప్పై కేజీలు ఫర్ టైం ఇంత ఇవ్వాలని చాలా మంది రైతులు ఇస్తుంటారు. చాలా మందికి ఇప్పుడు కొద్దిగా అవగాహన కూడా వచ్చింది.
అవగాహన. అవును
కానీ ఈ దాన విషయంలో చాలా మందికి ఇంకా క్లారిటీ అనేది రాలేదు.
అవును
ఎందుకు అంటే కొంతమంది ఏమో రెండు కేజీలు దాన ఇస్తారు, కొంతమంది ఏమో మూడు కేజీలు దాన ఇస్తారు, కొంతమంది ఏమో అన్ని మిక్స్ చేసి రెండు కేజీలు దాన ఇస్తారు.
అవును
అంటే ఎన్ని లీటర్లు పాలిచ్చే ఆవుకు ఎంత దాన ఇవ్వాలనేది కూడా రైతులకు క్లారిటీ అనేది ఇప్పటికీ రాలేదని నేను అనుకుంటున్నా.
అవును అవును.
మరి మీరు ఏ విధంగా ఇస్తున్నారు?
నేను ప్రస్తుతానికైతే అప్పుడు మేము అన్నీ మిక్సు మన కంది చున్ని, గోధుమ పొట్టు, ఇవి పత్తి పిట్టు ఇవన్నీ తీసుకొచ్చి వేసేది. వేసినాం కానీ నాకు పెద్దగా ఏం అనిపించలేదు దానివల్ల. కొంచెం పాలల్లో కానీ చూద్దామని చెప్పి ఒక వన్ ఇయర్ బ్యాక్ ఈ డివిఆర్ సురభి అని చెప్పి దాన్ని వాడడం స్టార్ట్ చేసిన. ఆ దానా వాడినప్పటి నుంచి ఆవులు కూడా మంచి కండిషన్ మీద ఉంటున్నాయి. ఇంకోటి ఏంటంటే దాంట్లో కొంచెం మినరల్ మిక్చర్ వాడతా. టైం టు టైం ఒక త్రీ మంత్స్ ఖచ్చితంగా ఆవు కడుతుంది. ఈ ఆవు తెచ్చిన మూడు నెలల కట్టేసింది ఇప్పుడు ప్రస్తుతానికి.
ఈ ఆవు
ప్రస్తుతానికి ఒక ఐదు నెలల సుడి మీద ఉన్నది అది. కొంచెం దానివల్ల సురభి దానా వాడితే కొంచెం బాగానే ఉంది అని చెప్పి నేను ఈ దానాని వన్ ఇయర్ నుంచి కంటిన్యూ చేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికైతే.
అంటే ఇంతకుముందు మీరు రెండు మూడు రకాల దానా ఇచ్చేవాళ్ళ?
రెండు మూడు రకాల దానాలు తీసుకొచ్చి పెట్టేది. ప్రస్తుతానికైతే అన్ని దాంట్లోనే మిక్స్ అయి ఉంటున్నాయి. ఆ దానా వాడినప్పటి నుంచి కొంచెం నాకు పాలల్లో కానీ ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ ద్వారా కూడా కూడా కొంచెం నాకు బెటర్ అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే అదే దానా వాడుతున్నాను ఇప్పుడు నేను.
అంటే ఇప్పుడు మనకు ఆవులకు గేదెలకు చూసుకుంటే కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
అవును
అంటే ఇవి ఎక్కువ పాలిస్తాయి, ఎక్కువ ఫీడ్ తీసుకుంటాయి, అవి తక్కువ పాలిస్తాయి.
అవును.
మరి ఫీడ్ విషయంలో కూడా తక్కువ పాలిస్తాయని తక్కువ ఫీడ్ ఇస్తున్నారా, ఇవి ఎక్కువ పాలిస్తాయని ఎక్కువ ఫీడ్ ఇస్తున్నారా? మీరు అన్న ఈ దానను ఎట్లా డివైడ్ చేస్తున్నారు దానికి? అంటే ఎన్ని లీటర్లు పాలిచ్చే ఆవుకు ఎంత దాన ఇస్తున్నారు అసలు
అంటే మా దగ్గర ఉన్న బర్రె ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ ఉన్న బర్రె మామూలుగా తక్కువ పాలు ఏమీ అది ఆవుతో సమానంగా ఎనిమిది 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 లీటర్ ఇస్తుంది పూటకి. అది పూటకి పూటకు ఆ బర్రెకు ఆవుల కంటే ఇంత ఎక్కువనే ఇస్తుంది దానికి.
పూటకు? పూటకు
ఎందుకంటే నేను ఆవు బర్రెకు వచ్చేసి పూటకు రెండున్నర కిలోలు వాడతా.
ఎంత వేస్తారు మీరు?
ఆ ఒట్టిదే వాటర్ కలపకుండా రెండున్నర కిలోలు కల్ వాటర్ కలిపిన తర్వాతనే పెట్టాలి.
వాటర్ కలపకుండా పెడితే బాగుంటుందా, కలిపి పెడితే బాగుంటుందా?
ఎందుకంటే పొడి పొడి ఉండి మనం గొంతులో నాలుక మీద దానికి మింగనీకి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి వాటర్ కలిపే పెడతాము. బర్రె ఆ బర్రెకు ఒక్కదానికి రెండున్నర కిలోలు వాడతా, ఈ ఆవులకు టూ టూ కేజీస్ వాడతా. ఇక కొంచెం ఈనమో పైన దానికి కొంచెం పాలు తక్కువ ఇచ్చేదానికి కొంచెం తక్కువ వాడి ఒక ఇంకా రెండు నెలలకు మూడు నెలలకు ఇంత అన్నప్పుడు కొంచెం దాన్ని ఎక్కువ వాడతా అప్పుడు నేను.
ఆవుల విషయంలో కానీ ఆవులు స్ట్రాంగ్గా ఉండడం కానీ అట్లా ఏమన్నా తెలిసిందా మీకు?
అవును, హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు ఎందుకంటే అది వాడినప్పుడు ఏమైందంటే కొంచెం మనకు పాల దిగుబడిలో అంత నాణ్యత లేకుండే, అంటే ఎక్కువ పాలు రాకుండే. ప్లస్ ఆవులు కూడా కొంచెం మనకు కండిషన్ లేనట్టు ఏదో తేడా తేడా కొంచెం తేడా అనిపించింది. ఇక దానివల్ల నేను ఇప్పుడు డివిఆర్ సురభి వాడుతున్నా.
మీకు ఈ అమౌంట్లో ఎంత తేడా అనిపించింది?
నాకు అది అప్పుడు అది తీసుకున్నప్పుడు మొత్తం నెలకు వచ్చేసి ఒక ముప్పై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు వేల బిల్ అయ్యేది ఈ దానకి. ఇది వాడినప్పటి నుంచి ఒక ఇరవై ఐదు వేలల్లో కంప్లీట్ అయిపోతుంది. నాలుగు బ్యాగులు వేసుకురావాలి, వేసుకొచ్చి అది ఇది అన్ని నానబెట్టడము, మిక్స్ చేయడము అంతా రిస్క్ అని చెప్పి ఈ దానాన్ని అన్నీ కలిసి వస్తున్నాయి.
మిక్స్ చేయడము.
పత్తి అవి ఇవి అన్నీ అన్నీ ఉంటున్నాయి దాంట్లో, అన్నీ కలిసి వస్తున్నాయి. ప్లస్ కొంచెం పాలల్లో కూడా కొంచెం క్వాలిటీ ఉంది.
మళ్ళీ మీకు వచ్చే ఇన్కంలో ఏమన్నా తేడా ఉందా? అంటే వచ్చే ఆదాయంలో
ఇన్క ఇన్కంలో కూడా కొంచెం అంటే లైట్గా ఒక నెలకు దాని దీనికి ఒక పదివేల డిఫరెంట్
పదివేల డిఫరెంట్ వస్తుంది.
పదివేల డిఫరెంట్ కనిపిస్తుంది నాకు.
అంటే మీకు ఖర్చు పెరిగినట్లు అనిపించిందా?
ఖర్చు తగ్గినట్టు అనిపించింది.
మొత్తం మీద మరి మీకు ఆవులు గేదెలు ఉన్నాయి కదా, ఒక సైడ్ షెడ్ వేసుకున్నారు, ఒక సైడ్ వేసుకోలేదు, అంటే కారణం ఏమిటి?
అవును,
బడ్జెట్ ప్రాబ్లమా?
కారణం అంటే ఇక ఈ ఆవులని బర్లం తేవడంలో సరిపోతుంది అమౌంట్ అనేది రొటేషన్ కాక. ఇప్పుడు గత ఇంకొక ఫైవ్ సిక్స్ మంత్స్లో షెడ్ దాంట్లో కూడా షెడ్ వేసేసి కొంచెం డైరీని పెద్ద ఎత్తున ఇంప్రూవ్మెంట్ చేద్దామనే ఆలోచనతోటి ఒకేసారి అన్నీ తీసుకొచ్చి ఆవులన్నీ షెడ్లు అన్నీ తీసుకొచ్చి అప్పులు చేసి అంత ఆగమాగం అయ్యేదానికంటే మెల్లమెల్ల చేసుకుందామని చెప్పి ఆలోచనతోటి గత ఎండాకాలంలో అది వేసేసినాం అనమాట.
ఇంతకుముందు ఈ మిల్కింగ్ అనేది ఓవరాల్గా ఎంత తీస్తుండ్రి?
ఇంత ముందుకు వాడి ఆ దానాలు వాడినప్పుడు నాకు వచ్చేసి పూటకు పాలు ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ మధ్యలో అయ్యేది పాలు. కొంచెం ఈ సురభి వాడిన తర్వాత కొంచెం ఫార్టీ ప్లస్కి వచ్చింది అనమాట. అప్పుడు కొంచెం బెటర్ అనిపించింది. ఓవరాల్ ఒక నాలుగైదు లీటర్ల వరకు పెరిగినాయి పాలు, పెరిగింది.
నాలుగైదు లీటర్ల వరకు పెరిగింది. అంటే మీరు పెట్టే ఈ ఖర్చు కూడా ఇది ఓకే.
నాకు పెట్టే నాకు వచ్చే పాలకు పెట్టే దానకి కొంచెం సాటిస్ఫాక్షన్లో ఉన్నా ఇప్పుడు నేను.
చాలా మంది ఏం చేస్తారంటే ఈ ఖర్చు ఎక్కువ అవుతాను, లేకపోతే ఈ దానాలు ఇన్ని రకాలు వాడకన్నా ఒక దాన వాడడం బెటర్ అని అనుకుంటారు. మీరు ఆ ఉద్దేశంతోనైనా కేవలం దీంట్లో దీనివల్ల మనకు యూస్ఫుల్ ఉందని మాత్రమే మీరు వాడుతున్నారు.
అవును, ఇక కొంచెం దీనివల్ల యూజ్ ఉంది. ప్లస్ మనకు మిల్కింగ్ కూడా లీటర్ ఆవు దగ్గర లీటర్ రెండు లీటర్ అటు ఇటు అవుతున్నాయి. ప్లస్ ఆవులు కూడా టైం టు టైం కడుతున్నాయి, కండిషన్ మీద ఉన్నాయని చెప్పి నేను ఈ దాన వాడుతున్నాను. హెరిటేజ్ బూత్లో పోస్తాను నేను.
ఎంత వస్తుంది పర్ లీటర్కి వచ్చేసి? ఆవులకి ఎంత వస్తుంది, గేదెలకి ఎంత వస్తుంది?
ఆవులకు థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ పడుతుంది ఫర్ లీటరు, బర్రెలకు వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ త్రీ దాకా పడుతుంది.
మీరు చేసే పనితో పోల్చుకుంటే dairy farm అనేది చాలా హార్డ్.
అవును,
మరి మీకు వచ్చిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
ఫీల్డ్కి వచ్చిన తర్వాత నా పని నేను చేసుకుంటున్నా. ఒక గంట లేట్ అయినా అటు ఇటు అయినా కానీ మన పని మనం చేసుకుంటున్నాం. అదే ఓ ప్రైవేట్ జాబ్ చేస్తే టైం టు టైం గంట కొట్టినట్టు మన దగ్గర ఉండాలి, జీతం నాడు జీతం ఇయ్యి అని చెప్పి అడగాల్సి వస్తుంది. ఇప్పుడు నా పని నేను చేసుకుంటున్నా, టైం టు టైం బ్యాంకులో అకౌంట్లో డబ్బులు పడిపోతాయి మనకి. టెన్ డేస్కి ఒకసారి అకౌంట్లో పడిపోతాయి. అట్లా అని చెప్పి నేను ఈ ఫీల్డ్ ఎంచుకోవాల్సి వచ్చింది.
చివరిగా ఫీడ్ గురించి మీరు రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
రైతులకు ఇచ్చే సజెషన్ ఏంటంటే కొంచెం అప్పుడు వాడిన దానాల కంటే ఇప్పుడు నేను ఈ డివిఆర్ సురభి దానా వాడుతున్నప్పటి నుంచి కొంచెం నా ఆవులలో నాణ్యత కానీ ప్లస్ పాలలో నాణ్యత కానీ ఉంది. కొంచెం నాకు అటు ఇటు ఖర్చు కూడా ఒక ఐదు పదివేలు నెలకు డిఫరెన్స్ చూపిస్తుంది. అవి నాలుగు బస్తాలు వాడుతున్నా తీసుకొచ్చి అన్ని మిక్స్ చేసి కలపడం, దానికంటే ఈ ఒక బస్తా తీసుకొచ్చి అన్ని మనకు కావాల్సిన పోషకాలు కావాల్సిన దానాలు మొత్తం ఒక బ్యాగులోనే వస్తుంది కాబట్టి మంచిగా అనిపించి నేను ఈ దానా వాడుతున్నా.
ధన్యవాదాలు srisailam గారు, చాలా మంచి సమాచారం చెప్పారు.
Thank you sir.
ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ రైతులు అంటే చాలామంది యువ రైతులే వస్తున్నారు, కానీ మెయిన్గా ఫీడ్ విషయంలో వాళ్ళకు సరైన అవగాహన లేక ఇప్పుడు కొన్ని రకాల దానాలు తీసుకొచ్చి పెట్టి అట్లా కాకుండా మనము ఓన్గా తయారు చేసుకోవచ్చు, సమీకృత దానాన్ని మనం తయారు చేసుకోవచ్చు, లేదా మీరు ఉపయోగించే దానం కూడా రిజల్ట్ బాగుంటే అది వాడచ్చు.
అవును, అవగాహన. అవును
ఇటువంటి విషయాలు రైతులకు అవగాహన కల్పించే ప్రయత్నం మేము చేస్తున్నాము. రైతుల కోసం మీరు కూడా మాతో కలిసి మంచి సమాచారాన్ని అందించినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు.
అవును. Thank you thank you.
విన్నారు కదా మన రైతన్న srisailam గారు చెప్పిన వివరాలు. ఇంకా పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే నేను స్క్రీన్లో ఈ రైతన్న నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.